అధ్యక్షత వహిస్తున్న నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మోహన్ రెడ్డి గారు, అలాగే నిజామాబాద్ అర్బన్కు అధ్యక్షులుగా ఉన్న కేశవేణు గారు, అలాగే పెద్దలు చాలా సీనియర్ మంత్రివర్యులు, ఇప్పుడు అసెంబ్లీ కౌన్సిల్కు లీడర్ ఆఫ్ the కౌన్సిల్గా ఉన్న జీవన్ రెడ్డి గారు, పెద్దలు మన జిల్లాకే సీనియర్ నాయకుడైన బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు, అడుగు పెడుతున్న మిత్రుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, మా పెద్దలు మాజీ ఇరిగేషన్ మినిస్టర్గా మరి జిల్లాలో టీడీపీలో ఎన్నో పదవులు అనుభవించిన మాండవ వెంకటేశ్వరరావు గారు, నర్సారెడ్డి గారు, ఆకుల లలిత గారు, ఇక అందరి పేర్లు చెప్పాలంటే సమయం అయిపోతుంది, క్షమించండి.
జర సైలెన్స్ కూర్చోరి.
తాయర్బి నందాన్ గారు, సునీల్ గారు, వినయ్ గారు, మన అనిల్ గారు, గిరావత్ అనిల్ గారు, మిత్రులారా, సోదరి సోదరులారా, నేను ఎక్కువ సమయం తీసుకుంటా మహేష్ గారు అన్ని విషయాలు చెప్పినారు. ఇవాళ పరిస్థితులు అన్నీ మీకు తెలుసు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మాట్లాడినా చేస్తా అంటే చేస్తుంది. దీనిది ఒక చరిత్ర ఉంది. 138 సంవత్సరాలు పూర్తి చేసి 139 సంవత్సరాలకు పోయినాం మనం. అంటే not a small మా పీరియడ్, 139 ఇయర్స్గా కాంగ్రెస్ పార్టీ దేశంలో ఉన్నది. మీ ఆశీర్వాదంతో ఇంకా ముందు కూడా కొనసాగుతుంది. ఎలక్షన్ కంటే ముందు మేము ఏమేం వాగ్దానాలు చేసినామో అది కేవలము 60-65 దినాల లోపలనే మనం ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాము. గెలిచిన 2 దినాలకి 2 గ్యారంటీ స్కీమ్ పూర్తి చేసినాము. అలాగే నిన్న నేను కూడా 4 ఫంక్షన్లు నేను కంటిన్యూగా అటెండ్ చేసిన. మనము వచ్చిన 60 దినాలకే సరిగ్గా మనకు తెలుసు వైద్యం, హెల్త్ ఎంత ఇంపార్టెన్స్ ఉన్నదో, దానికి 7,000 నర్సెస్కు అపాయింట్ చేసిన ఘనత ఒకటే చోట చేసి లాల్ బహదూర్ స్టేడియంలో సర్టిఫికేట్ ఇచ్చిన ఘనత మన కాంగ్రెస్ గవర్నమెంట్, మన ముఖ్యమంత్రి అయిన మన రేవంత్ రెడ్డి గారికి. మళ్ళీ 2-3 దినాల గ్యాప్లోనే సింగరేణి వాళ్ళకు 450 మంది సింగరేణి వాళ్ళకు సర్టిఫికేట్స్ ఇచ్చినాం. దాని తర్వాత పోలీసు వాళ్ళకు 14,000 పోలీసు వాళ్ళకు రిక్రూట్మెంట్ చేసినాం. మజాక్ కాదు.
నెక్స్ట్ డే మళ్ళీ నిన్న నేను అక్కడనే ఉన్నాను. మా గురుకుల పాఠశాలలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకు 2000 ఎస్సీ ఎస్టీకి మహిళ 4 గురుకుల పాఠశాలకు మన ఫిజికల్ డైరెక్టర్ కానీ టీచర్స్ అన్నీ కూడా 2000 అపాయింట్మెంట్ అంటే 25,000 అపాయింట్మెంట్స్ కేవలము 9 దినాల్లో 9 డేస్లో. అంటే మన ప్రభుత్వం వచ్చినాక లెక్క పట్టుకుంటే 70 రోజుల్లో 25,000 అపాయింట్మెంట్ చేసినాం. ఇంకా తొందరగానే 2 లక్షల మన యువకులకు ఉద్యోగాలు ఇచ్చే మాట నిలుపుకుంటున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డిది, కాంగ్రెస్ పార్టీ ఉద్యోగం ఇది ప్రభుత్వం అని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఒక విషయం మీకు దృష్టికి తీసుకురావాలా, నిజామాబాద్కు ఎంతో అభివృద్ధి చెందిన ఈ జిల్లా, కానీ ఈ మధ్యలో మనకేమైందో తెలంగాణ అని తెలంగాణ విషయంలో డి శ్రీనివాస్ గారిని కంటిన్యూగా ఓడగొట్టినాం. తర్వాత ఎంతోమంది వచ్చినారు కానీ వాళ్ళు డెవలప్ అయినాక నిజామాబాద్కి ఏం డెవలప్ చేయలేదు. మొన్న నాకు కామారెడ్డి చేయండి అంటే లేలే, కేసీఆర్ కామారెడ్డికి వచ్చి చేస్తున్నాడు కాబట్టి రేవంత్ రెడ్డికి చేస్తూ మాది నేషనల్, మాది కాంగ్రెస్ హైకమాండ్ పాలసీ కాబట్టి నువ్వు నిజామాబాద్కు పో అంటే నేనన్నా, నేను నిజామాబాద్ నాకెందుకు, నేను చెయ్యా, నేను గెలిపించుకుంటా అంటే no no no, you are a face of the minority, you should go and contest అన్నారు. నేను ఈడికి వచ్చిన, మీకు ధన్యవాదాలు. నేను 20 దినాల లోపల 61,000 ఓట్లు ఇచ్చిన దానికి 2 చేతులు దాన్ని ఓడిపోయినా, కానీ 60,000 అబోవ్ ఓట్స్ మీరు విత్ ఇన్ 18-20 డేస్లోనే నా క్యాంపెయినింగ్కు మీరు ఇచ్చినారు. కానీ ఇట్లా కాదు, ఇప్పుడు మీరందరూ కూడా మనసు విప్పి విభేదాలు మర్చిపోయి రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో ఇట్టి పరిస్థితిలో మనకు ఒక 30,000 మెజారిటీ ఒక టౌన్ నుంచి నేను ఆశిస్తున్నా. మీరందరూ ఏకభావిస్తారా నాతోని? చేతులు లేపండి అండి, ఎవరు ఉన్నారు అందరూ. ఈసారి కాంగ్రెసే కదా మన ఓటు, డెవలప్ చేసుకుందామా లేదా? కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు దమ్మొచ్చిందా? ధన్యవాదాలు. ఇప్పుడు ధర దమ్మొచ్చింది. ఇప్పుడే నేను వచ్చేటప్పుడు మంత్రి గారు ఫోన్ చేసినారు, మాకు అగ్రికల్చర్ మినిస్టర్ షబ్బీర్ భాయ్ తొందరగా మార్కెటింగ్ కమిటీ ఏంటి మీకు ఓసీ ఉన్నది అని. కామారెడ్డి, బిక్నూర్, మాచారెడ్డి, దోమన అన్ని జిల్లాలో ఉన్న అన్ని మార్కెటింగ్ తొందరగా చేయమంటే ఇక గవర్నమెంట్ ఉద్యోగాలు అటు ఫిలప్ అవుతున్నాయి, రాజకీయ ఉద్యోగాలు కూడా వెరీ సూన్ 8-10 దినాల్లో ఈ కార్యక్రమం కూడా మీకు తొందరగా మొదలు పెడుతున్నామని కూడా చెప్తున్నాము. లైబ్రరీస్ ఖాళీ అయిపోయినాయి, మార్కెటింగ్ వస్తున్నాయి, ఇందిరమ్మ కమిటీస్ ఈచ్ వార్డులో ఇందిరమ్మ కమిటీకు ఈ అసెంబ్లీ రేపు ఇవాళ కాగానే ఆ కార్యక్రమంలో కూడా ముందుకు పోతున్నాం. కాబట్టి ఇక్కడ మన కార్యకర్తలకు మధ్యలో గవర్నమెంట్ మధ్యలో గ్యాప్ ఉండకుండా మన మధ్యలో అవగాహన ఉండాలా. మా గవర్నమెంట్ ఇది చేయబోతుంది, మా గవర్నమెంట్ ఇది చేసింది, నా గవర్నమెంట్, నా ప్రభుత్వం, నా పార్టీ అని అది తీసుకొచ్చే బాధ్యత మా నాయకుల మీద ఉంది.
మా కార్యకర్తకు పార్టీకు గ్యాప్ ఉండొద్దు. కార్యకర్తలకు కంపల్సరీగా లీడర్లతో గవర్నమెంట్కు ఆ సంబంధం కల్పించే బాధ్యత మేము అందరం తీసుకుంటూ, మరి కేసీఆర్ గారు కాళేశ్వరంలో నాకంటే ఎక్కువ జీవనన్న ఇరిగేషన్గా, సుదర్శన్ అన్న ఇరిగేషన్ మంత్రి చేసారు, ఆయనకు తెలుసు. మరి కేసీఆర్ ఏం మాట్లాడుతుండో మీకు ఏమన్నా తెలుసు కదా. ఒకడు ఏమంటుండు, అవునా ఒక ప్రాజెక్ట్ పోతే ఏమవుతుంది హరీష్ రావు అంటాడు. ఎన్నోసార్లు కొట్టుకుపోయినట. ఇవాళ మన నిజాం గారు కట్టింది పోచారం, అది కట్టింది 1931లో కట్టినారు. ఇప్పటి వరకు ఒక సిమెంట్ ఒక ముక్క కూడా కింద పడలే. తర్వాత నిజాం సాగర్ కట్టిండ్రు 1937. 1937 నుంచి ఇప్పటి వరకు నిజాం సాగర్ ఉంది. ఫోన్ చేసి రాములు ఒక 3 ఫీట్లు గేట్లు 3 ఓపెన్ చేయబోయా అంటే గిరి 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 3 గేట్లు ఓపెన్ చేస్తుంటే నీళ్ళు పోతూనే ఉంటుంది. ఇవాళ శ్రీరామ్ సాగర్ ఏమైంది, ఇప్పటివరకు ఏం కాలే. నువ్వు కట్టి 2 సంవత్సరాలు కూడా గ్యారంటీ కాలే. 3 డ్యామ్లు 3 వరుసగా పోయినాయి. ఇప్పుడు అంటాడు ఒక డ్యామ్ అయితే ఏమవుతుంది అని. ఇవాళ పోయి చూసినారు, మొన్న అడిగిన అందు గురించి ఒక్క చుక్క నీళ్ళు మొత్తం వదిలేసినారు. అదే రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ హయాంలో మా హయాంలో కట్టిన శ్రీ కాళేశ్వరం ప్రాజెక్ట్ అట్లనే ఉన్నది. అందులో 15 TMC water ఉంది. చూడు, కాంగ్రెస్ కట్టిన ప్రాజెక్టు, టీఆర్ఎస్ కట్టిన అవినీతి మీద వాళ్ళు కట్టినారు, నీతి మీద మేము కట్టినాం. మా పాలన చూడు, వాళ్ళ పాలన చూడు. పాతదైతే పోనీ, కొత్త దాని మీదనే కాంపిటీషన్కు రారా భయ్. మేము కట్టినాం కదా కాళేశ్వరం 20 TMC కదా, 22 20 TMC, ఇది స్టిల్ 15 TMC water ఉంది. అదే మేము ఎక్కడికి వెళ్ళినా మేడిగడ్డ అన్నారం ఆడికైనా అలానే రావాలా వాటర్, అలాగే పోవాలి మళ్ళా మిడ్ మానేర్కు కానీ ఎల్ఎండికి కానీ. అలాంటి ప్రాజెక్ట్స్ కట్టింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఏం కట్టకుండా 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఒక్కసారి కూడా కేసీఆర్ మాట్లాడకుండా ఓ అక్కడ పోయింది అంటాడు. ఏమన్నా అంటే మన కృష్ణ అంటారు. ఇవన్నీ అబద్ధాలు మాటలు రావద్దు. ఇవాళ మేము మాటల ప్రభుత్వం, ఇది మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. ఈ మన ఇవాళ కేసీఆర్ ఆయన కొడుకు గురించి అంత పెద్ద సెక్రటరియట్ కట్టుకున్నాడు. ఉస్కా తఖ్త్ బి గయా, తాజ్ బి గయా, అన్నీ పోయినాయి. కాంగ్రెస్ వచ్చి కూర్చున్నారు. సీఎం నుంచి పెట్టుకుంటూ మంత్రులు కాబట్టి నాకు కూడా నిన్న మొన్న నాకు కూడా ఒక పేషీ అలాట్ చేసిండు కేసీఆర్, మన రేవంత్ రెడ్డి గారు. మరి ఇక్కడ నుంచి నేను ఓడిపోయినా రేవంత్ రెడ్డి గారు అక్కడ హైకమాండ్ ఒక బార్ పెట్టి ఓడిపోయిన వాళ్ళకు ఇవ్వద్దు అనుకున్నా కూడా నో నో నో, నాకు షబ్బీర్ భాయ్ అవసరం ఉంది అని చెప్పి ఈరోజు నాకు 4 చాలా పెద్ద కీలకమైన ఓటుకు సంబంధించిన సోషల్ జస్టిస్ అవసరం ఉన్న వాళ్ళు SC department, ST department, OBC department, minority department. ఈ 4 డిపార్ట్మెంట్స్ 85% జనం అంతా నా దగ్గరనే ఉంది. ఆ 4 కీలకమైన శాఖలు దానికి సీఎం గారే సీఎం మంత్రిగా ఉన్నారు. అది ఆయన పెట్టుకున్నాడు, ఇది నా దగ్గర ఇచ్చినాడు. అంటే ఆయనకు ఒక నమ్మకం, అరే మా షబ్బీర్ భాయ్ సీనియర్ ఉన్నాడు, ఇది కావాలా అని. అప్పుడు మైనారిటీస్కు 4% రిజర్వేషన్ తీసుకొచ్చినారు, ఈ డిపార్ట్మెంట్ కూడా బాగు చేస్తారని తప్పనిసరిగా ఆయన ఏ ఆశ మన మీద పట్టినారు, నేను తప్పనిసరిగా ఆశను చేసి ఓబీసీ, మైనారిటీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళ గురుకుల పాఠశాలతో సహా అన్ని విధంగా వాళ్ళ విద్య, వైద్యం అవన్నీ జాగ్రత్తగా చూసి ఈ రాష్ట్రంలో మళ్ళా అభివృద్ధి అభివృద్ధి చెందుతుంది అని తెలియజేస్తూ, ఇక మహేష్ గౌడ్ గారు మరి యువకుడు, 24 గంటలు గాంధీ భవన్ సింగిల్గా నడుపుతున్నాడు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఇంకా ఆయన మీద బాధ్యతలు పెరిగినాయి. ఏ వస్తువు అడిగినా మహేష్కి అడగాల, ఆయన ఏ రాత్రికి ఫోన్ చేసినా మహేష్ గారు ఉంటారు. అలాగే జీవన్ రెడ్డి సాబ్ విషయంలో మీకు తెలియంది కాదు, ఆయనే మన రాష్ట్రానికి ఎన్నో ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా చేసినాం, నేనే ఆయనే. అలాగే సుదర్శన్ రెడ్డి అన్న మరి మొన్ననే మంత్రిగా కావడం ఉండే, కానీ కొన్ని సర్కంస్లు కాలేదు. నేను అనుకుంటా ఈ వారం 2 వారంలో ఆయన కూడా మంత్రిగా మళ్ళొకసారి మనం అందరూ ఇక్కడికి వచ్చి ఆయనకు సన్మానం చేసే అవకాశం మనకు దొరుకుతుందని చెప్తూ, ఇంత పెద్ద ఎత్తున మాకు సన్మానంకు వచ్చిన ప్రతి కాంగ్రెస్ కార్యకర్తలకు చేతులు జోడి నమస్కారం చేస్తూ मैं आप सब लोगों को हमारे सम्मान के लिए आप लोग उतनी दूर से लंबा जुलूस के अंदर आकर इसको कामयाब बनाएं, इसलिए मैंने माइनॉरिटी मेजॉरिटी सबको फिर नाम नाम से NSA, youth Congress, Seva Dal, महिला कांग्रेस, ऑल फ्रंटल ऑर्गेनाइजेशन और कांग्रेस के पूरे भाई बहनों को सबको नमस्कार करते हैं। धन्यवाद।